హలో అందరికీ, ఈరోజు అయితే మేము ఏమేమి చేసినామో చూద్దాం రండి.
వేడి వేడి అన్నం,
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 పప్పు, పచ్చిమిరపకాయల పప్పు,
పచ్చి,
పప్పాయి పప్పాయి
ఉత్తపప్పు, బజ్జీలు, ఎగ్ ఫ్రై, టమాటా టమాటా కర్రీ,
కాయ, బజ్జీలు, ఎగ్గు, టమాటా,
అలాగే వేడి వేడి చపాతి.
వెజ్ చపాతి.
చపాతీ.
నేనైతే టమాటా కూరలో పచ్చిమిర్చి పట్టి మిక్స్ చేసినాను, చాలా టేస్ట్ ఉంటుంది అంట, అందుకని వేసినాను. మా అత్తమ్మ చెప్పింది ఇట్లా చేయమని, అందుకు ఆ విధంగా చేసినాను నేనైతే. నేను మా పాప పెట్టుకుంటాం. ఇంకా ఇవన్నీ నువ్వు తింటావా?
మనకి చపాతి ఎగ్ కర్రీ నాకు కావాలి.
ఇవైతే ఆయిల్ లేకుండా మా మామయ్య కోసం కాలుతున్నాయి, వేడిగా ఉన్నాయి. ఇప్పుడైతే ఫ్రై చేసుకుంటున్నా.
దగ్గర కూర్చో.
ఎగ్ పెన్నె మీద వేసిన, అట్లనే పచ్చిమిర్చి కూడా వేసిన, కారం తక్కువ వేసిన. పచ్చిమిరపకాయలు వేసుకుంటే కారం తక్కువ వేసుకోవాలి, అందుకని కారం తక్కువ వేసిన.
నేను కారం తక్కువ వేస్తున్నాను.
మా అల్లుడు అప్పుడే కారం చేసి కారం తక్కువ వేసినా అప్పుడే తక్కువ వేసినావా అంటున్నాడు. నీకు పెడుతున్నా మరి సంగతి మళ్ళా
గుడ్డు మాత్రం కొంచెం కారం ఉంటుంది.
గుడ్డు మరి కారము వేయాలంటివి, మళ్ళీ అప్పుడే కొంచెం అంటావు కదా ఇవాను.
కొంచెం వేసిందంటలే అత్త.
కారం తక్కువ వేసినావే నన్ను, గుడ్డు గుడ్డు వేసినాను.
నాకు నాకు అన్నం వేయవు, నాకు అన్నం వేయవు.
అవి నూనె లేనివి, ఇది నూనె లేనిది తీసుకో. చపాతి వద్దా? అల్లునికి చపాతి వద్దంట అన్నావంట.
చాలు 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 చాలు
చాలా మంచిదా.
అది
మా అత్త మా మామయ్యకి రొట్టె వేసి క్యారేజ్ కట్టించిన, టమాటా కూర, అలాగే పప్పు, పచ్చిమిరపకాయల పప్పు, ఎగ్ ఫ్రై, ఇంకా బజ్జీ కూడా పెట్టుకుంటున్నా.
ఉప్పు తన్ని వేసిన బాగా ఉంటావు.
మా బావ నాకు పేరు పెట్టింది చెప్పాను నాన్న,
లడ్డు
లడ్డునే
లడ్డు బాగుంది.
అయితే చపాతి గుడ్డు టేస్ట్ చేస్తున్నా.
ఇవన్నీ ఎట్టుంది? వన్ గుడ్డు అన్నం
అలా కింద లడ్డు బాగా.
గుడ్డన్నం ఎట్టుంది?
బాగుంది.
అమ్మ బాగుందంట.
మళ్ళీ నచ్చిందంట.
అదో గుడ్డు అయితే గుడ్డు చపాతి బాగుంది,
చపాతి అయితే వేడి వేడి చేసినప్పుడే బాగా మెత్తగా ఇట్లా అంటే ఇట్లా వస్తుంది.
చాలా బాగుంది. మా అమ్మ చేసా అన్నది అంతకన్నా చాలా బాగుంది.
ఇంకా మేము చేసుకున్న పగిలిపోయినది గుడ్డు రాశి కొంచెం
మా అమ్మ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి చేసినందుకు ఇంకా టేస్ట్ అనిపిస్తుంది.
నేను పెండ మీదనే వేస్తాను. మా పిల్లలు పెండ మీద అయితేనే చాలా ఇష్టపడతారు. అందుకని పెండ మీదనే ఒక ఉల్లిగడ్డ వేసి గుడ్లు వేసి చేస్తా. పెండ మీద వేసినంత టేస్ట్ బాలలో రాదు, అందుకే పెండ మీద వేసి చేస్తా ఎప్పుడన్నా కానీ.
ఉంటుంటేనే
అలా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది.
ఇడేలే ఉల్లిగడ్డ ఇవ్వను,
ఉల్లిగడ్డ తినాలి బలం.
అంటే అమ్ములేమ్మా, నువ్వే నడుస్తావు అమ్ములు.
తీసుకుంటా ఇవ్వను.
చూడు అదో గుడ్డు తింటే హెల్త్ మంచిది, హెల్త్ మంచిది. ఉల్లిగడ్డ కూడా తింటే మంచిది.
మంచి
నువ్వు తింటావు కదా మరి అన్నం గుడ్డు అది ఉల్లిగడ్డ కదా ఉల్లిగడ్డ.
గడ్డలు ఉన్నాయి.
మీ మామకు ఒక ప్లేట్లో వేసియండి ఇంకా.
ఇవన్నీ నువ్వు తినవా?
అయ్యా ఇడేలే, నేను తినేస్తాను, నేను తింటలే. ఇక్కడ
నువ్వు ఉల్లిగడ్డ తినవా? నీకు కాబట్టి కదా పెద్ద పిల్లని కదా
మా అమ్మ అయితే చిన్న పిల్లలంట, చిన్న పిల్లలంట.
నువ్వే.
ఉత్త గుడ్డు లేదే.
అది వెళ్ళిపోతాడు.
అన్నం ఎలా నీకు?
కొంచెం గుడ్లు
కొంచెం వేసుకో,
మా ఇప్పుడు ఎందుకు
ఏం కాదులే, కొంచెం తిను.
దాన్ని
చేస్తావు?
నీకేద్దునా?
పెట్టుకో, దాన్ని పెట్టుకో.
సర్లే, నీకెద్దునా ఇవాళ కొంచెం అన్నం ఎద్దునా?
అయ్యమ్మ
ఎదునా గుడ్డ ఎద్దునా నీకు?
నాకు కొంచెం ఉందేమో
మా అల్లునికి పచ్చిమిరకాయలు కారం అయితే అందుకని ఏది పక్కకు వేస్తున్నా.
నాకు
గుడ్డు బాగుందనేసి బజ్జీలు అన్ని పక్కకు పెట్టేసినారు. గుడ్డ టేస్ట్ ఉంది,
అమ్మా
తినుగా.
నువ్వు తిన్నావా?
కలిపియాలే?
నువ్వు తిన్నావా?
కలుపుకుంటావా? కలిపియాలా? కలుపుతాయి.
నా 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 నా
సైడ్ పెట్టుకోమ్మ తప్పులు.
నా కలిపి
కలుపుకున్నావా?
నువ్వు తిన్నావా అమ్ములు ఉల్లిగడ్డలు?
తినరు ఉల్లిగడ్డ తొప్ప.
అంటేనే ఇష్టం.
ఉల్లిగడ్డ ఏరేసి ఇయ్యాలంగా. ఉన్నాయి ఇంకా తొప్పులు అంటే అయిపోతున్నాను, నాకేం లేదు, నేను తింటా.
డిములక అయ్యాల
నేనైతే పచ్చిమిరకాయలు పప్పు వేసుకుంటున్నా.
అమలి అమలి అల్లకి అన్ని పాపచ్చు.
నీసు పాపనా మనం పిలుచుకొచ్చుకుంటా.
అది నెక్స్ట్ పాప ఏం చేస్తుంది ఇంట్లో ఆడుకుంటూ? నేను అప్పుడు చూసా నీకు
మిరకాయల పప్పు చాలా టేస్ట్ ఉంది.
ఎవరికి గుడ్డు
అదే
ద
లో పచ్చిమిర్చి వేసి చేసినాను.
The
tomato curry చూస్తుంటే నోరు ఊరిపోతుంది అట్లనే.
అత్తకు ముద్ద పెట్టమా?
పచ్చిమిర్చి వేసి చేసినాను. టమాటా కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంది. పచ్చిమిరపకాయలు వేసి చేసినందుకు చపాతీలకి అయితే
నాకు ఇంత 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 నాకు ఇంత.
తండ్రి పెట్ట ఒకసారి మంచి.
మా అల్లుడు నేను పప్పు అన్నం తింటున్నానని గుడ్డన్న మా అల్లుడు కలిపేసినాడు, నువ్వు కూడా తిన్నట్టమ్మా అని.
నా కడుపు నిండిపోయింది.
మాకైతే నిన్న
అటు ఎట్లా తినేసాను. ఇంకా చిన్న ముద్దలు తింటే కడుపు నిండిపోతుంది.
పచ్చిమిర్చి పప్పు అలాగే టమోటా కర్రీ
ఇంకా
చాలా టేస్ట్ ఉంది. అమ్మ బాగుంది.
కొంచెం
తింటావా? ఏం కదా అన్నమేలే యాభై అన్నం పెట్టాలయా?
గుడ్లు
గుడ్డు లేదు నాన్న అప్ప కదా. అన్నం వేయాలే ఇప్పుడు?
కడుపు నిండింది కదా ఇవాను.
పట్టు
అయ్యా
వేసినాక కొంచెం
గుడ్డు
ఇందాక కలుపుకేదంతా అత్తకే వేసినావు, మళ్ళీ వేసుకుంటున్నావా?
గుడ్డు
గుడ్డు లేదు నాన్న, అయిపోయా కదనే.
అదే
ఆ ముద్ద చేసి తిన్నా ఇందాక,
పట్టు మళ్ళా ఎట్టుంది?
చాలా బాగుంది.
అన్నాను. అది వేసుకుంటాం
వేసుకో.
పచ్చిమిరపకాయల పప్ప
కొంచెం
వేసాయి
కొంచెం వేసినావు అన్నాము. మళ్ళీ నాకు కొంచెం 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 చాలు.
ఫస్ట్ అది అయ్యి
చాలా పప్పు కూడా తిను ఒకసారి, ఎట్టుంది చూడు. ఇది పెడితే నాకు ముద్ద
కడుపు నిండిపోయింది.
నిండిందా?
నాకే అన్నం
మేమిద్దరం ఆడుకుంటుంది.
ఆడుకుందాం.
మన ఇద్దరమా?
ఎలా ఆడుకుంటామంటే కింద మేము మమ్మల్ని ఇంటికాడ మేము మమ్మల్ని ఇంటికా మీరు కూడా వస్తున్నారు కదా మా అమ్మ వాళ్ళ ఇంటికి.
అమ్మ వస్తున్నాం, పోదాంలే మళ్ళా.
మబ్బుకే
మబ్బుకే పోదాంలే మళ్ళా.
మబ్బుకు
పొద్దున్న అయింది కదా.
ఇంకేం ఆడకుండా ఇంకేం ఆడకుండా పిలుచుకోసే గుంజుకుంటా.
నువ్వు చిన్నప్పుడు మీరు చేసుకునే వాళ్ళే ఇలాగా?
పప్ప అవ్వ చేస్తుంది అమ్మ.
నువ్వు చేయవా?
నేను చేసినా కదా.
నువ్వు తాగుతావా?
వేసుకో అమ్ములు అన్నము.
నీకు నేను వేస్తారా? వేస్తా. ఏయ్ మహాలక్ష్మి, ఏయ్
అమ్ములికా వద్దంట నాన్న, చాలా అంటే నీళ్ళకి కడుపు నిండిందంట. చపాతి గుడ్లు.
కడుపు నిండాలా అమలకి.
కారం ఉంది.
తిన్నావు. కారంలో కారం తెచ్చి ఉప్పు కారము దండు వేసా, ఉప్పు దండు వేసా,
సరే,
అమూల్య ఎందుకు ఈరోజు బాగా హుషారు మీద ఉంది?
కలుపు.
అదే
మా అల్లునికి అయితే చాలా ఇష్టం వంటలలో ఉప్పు కారాలు వేసి కలిపి ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్తాడు. నేనైతే ఈరోజు కొంచెం టమోటా కూరలో పచ్చిమిర్చి వేసి చేసిన, చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా చేయకుండా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో.
ఇవేనండి ఇంకా మా ఇంట్లో స్పెషల్ అన్నం, ఇది చపాతి, అది ఏమంటారు, పచ్చిమిరకాయల పప్పు, ఉద్దపప్పు, బజ్జీ, గుడ్డు.
ఒకసారి బుడుకు అదంతా బుడుకు
ఇప్పుడు ఇవే మా ఇంట్లో ఇంకా స్పెషల్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. బాయ్.